కనకం ప్లాన్ ప్రకారం రాజు చేత కావ్యకు ఆశీర్వాదాలు ఇప్పించడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. కావ్య కడుపుతో ఉందన్న విషయం స్వరాజ్ ద్వారా ఇంట్లో వారికి, ముఖ్యంగా రాజుకు తెలిసేలా చేయాలనుకుంటుంది రుద్రాణి. అందుకోసం గార్డెన్లో చాక్లెట్ తింటున్న స్వరాజ్ దగ్గరకు వెళ్లి, హాయ్ స్వరాజ్, చాక్లెట్ తింటున్నావా అని అడుగుతుంది. లేదా ఆంటీ, బిస్కెట్ తింటున్నాను అంటాడు. అదేంటి, అది చాక్లెట్ కదా, బిస్కెట్ అంటావేంటి అని అంటుంది రుద్రాణి. మరి చాక్లెట్ అని మీకు తెలుసు కదా, మళ్ళీ స్పెషల్గా అడగడం దేనికి అంటాడు స్వరాజ్. అది సరే, నీకు చాక్లెట్ ఇచ్చిన కావ్యకు కంగ్రాట్స్ చెప్పావా మరి అని అడుగుతుంది రుద్రాణి. చాక్లెట్ ఇస్తే ఎవరైనా thanks చెప్తారు కాని కంగ్రాట్స్ ఎందుకు చెప్తారు అనంటాడు స్వరాజ్. చాక్లెట్ ఇస్తే thanks చెప్పాలి, కాని నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి స్వరాజ్నిస్తుంది కదా, అందుకని కంగ్రాట్స్ చెప్పమంటున్నాను అంటుంది రుద్రాణి. ఏంటి ఆంటీ నాకో ఫ్రెండునివ్వబోతుందా? అయితే ఇప్పుడే కంగ్రాట్స్ చెప్పొస్తాను, ఇప్పుడు తను ఎక్కడుంది అని అడుగుతాడు స్వరాజ్. లోపల హాల్లో ఉంది, వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు అంటుంది రుద్రాణి. అలాగేనంటూ పరుగు తీస్తాడు స్వరాజ్. కావ్య, ఇక నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయాన్ని బయటపడకుండా ఎలా ఆపుతావో నేను చూస్తాను అనుకుంటుంది రుద్రాణి. లోపలికి పరిగెత్తిన స్వరాజ్ కావ్య దగ్గరికెళ్లి కంగ్రాట్స్ ఆంటీ అంటాడు. నాకెందుకు చెప్తున్నావురా అంటుంది కావ్య. నువ్వు కడుపుతో ఉన్నావు కదా, త్వరలోనే నాకొక ఫ్రెండ్నిస్తున్నావు కదా, అందుకే చెప్తున్నానాంటీ. ఏంటాంటీ అలా చూస్తున్నావు? నేను తెలుసుకోనొచ్చి కంగ్రాట్స్ చెప్తే కనీసం thanks కూడా చెప్పవా అని అడుగుతాడు అమాయకంగా స్వరాజ్. ఇప్పుడా కావ్య ఏం చెప్తుందో నేను చూస్తాను అనుకుంటుంది రుద్రాణి. నేను కూడా చూస్తాను అనుకుంటాడు రాహుల్. కనకం, ఒరేయ్, నా కూతురు కడుపుతో ఉందని నీకెలా తెలుసురా అని అడుగుతుంది. తెలుసుకున్నాను అంటాడు స్వరాజ్. అదేరా ఎలా తెలుసుకున్నావు అంటుంది కనకం. అదిగో ఆ ఆంటీ చెప్పింది అని రుద్రాణిని చూపిస్తాడు. వెంటనే ఇందిరాదేవి, నీకసలు బుద్ధుందా? చిన్నపిల్లలకి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో కూడా నీకు తెలీదా అని అడుగుతుంది. అయితే రాజ్ మాత్రం, ఇప్పుడు చిన్నపిల్లాడికి ఏం విషయం చెప్పాలా చెప్పకూడదా అనేది ఇంపార్టెంట్ కాదు నానమ్మ, కళావతి కడుపుతో ఉందని ఎందుకు చెప్పింది, ముందు అది అడగండి అంటాడు రాజ్. దాంతో రుద్రాణి, కావ్య నోరు తెరిచి నిజం చెప్తుంది అనుకుంటే ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకొచ్చిందే, ఇప్పుడు ఎలా అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్, ఏంటి రుద్రాణిగారు కళావతి కడుపుతో ఉందని చెప్పారా అని అడుగుతాడు. అవును, కడుపుతో ఉందని చెప్పాను, కాని నేను వాడికి చూపించింది అప్పుని, వాడు వెళ్లి కళావతిని అడిగితే దానికి నేనేం చేయను అనంటుంది. విన్నారా బాబూ, రుద్రాణిగారు మా అప్పుని చూపిస్తే వాడు కళావతి అనుకున్నాడంట అనంటుంది కనకం. దాంతో రాజ్, హ, ఒక్క నిమిషం నాకు గుండాగినంత పనైంది తెలుసా అనంటాడు. నాక్కూడా అంటుంది కనకం. మీకెందుకు టెన్షన్ అంటాడు. ముందు మీరెందుకు టెన్షన్ పడ్డారో చెప్పండి అనంటుంది కనకం.
పెళ్లి కాకుండానే కళావతి గారికి కడుపొచ్చిందంటే టెన్షన్ పడరా అండి అని అడుగుతాడు రాజ్. కనకం నేను కూడా అందుకే పడ్డాను బాబూ అనంటుంది. ఇంతలో రుద్రాణి అసలు ఇదంతా ఆ బాబు వల్లే వచ్చింది అనంటుంది. అయితే ఇందిరాదేవి కాదు, నీ వల్లే వచ్చింది. ఆ దేవుడు నీకు నోరిచ్చాడు కదా, అప్పు కడుపుతో ఉందని చెప్పాలా, వేలు పెట్టి చూపించాలా అని గదమాయిస్తుంది. దాంతో రుద్రాణి ఇది మరీ బావుందమ్మా, నాకేం తెలుసు ఇలా జరుగుతుందని అనంటుంది. అయినా మీరేంటి కళావతి గారు అలా షాక్లో ఉండిపోయారు, వాడు అడగ్గానే నిజం చెప్పొచ్చు కదా అంటాడు రాజ్. అంటే బాబూ మనమందరం ఎలా షాక్ అయ్యామో అది కూడా అలాగే షాక్ అయి ఉండొచ్చు కదా అని కావ్య తరపున కనకం బదులిస్తుంది. ఎప్పుడైతే కనకం ఇలా అన్నదో అందరూ అవును అయ్యుండొచ్చు కదా అంటారు. ఇంతలో పంతులు వ్రతానికి టైం అయిందని పిలుస్తాడు. అందరూ వెళ్లి పూజలో కూర్చుంటారు. పూజ అయిపోయాక కనకం ప్లాన్ ప్రకారం రాజు చేత కావ్య మీద అక్షింతలు వేయిస్తుంది. అందరూ హ్యాపీగా ఫీలవుతారు. రాహుల్, రుద్రాణి మాత్రం షాక్ అవుతారు. తర్వాత రాజ్ కావ్యతో ఎమోషనల్ అవుతాడు. కావ్యను తప్ప తన మనసు వేరొకరిని యాక్సెప్ట్ చేయడం లేదని బాధపడతాడు. కావ్య కూడా బాధపడుతుంది. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ ఇలా పూర్తయింది.